ఓకే, ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు మనం ఉన్నాము నాగలాపురం గ్రామంలో ఉన్నటువంటి ఈ పొలంలో అయితే ఉన్నాము. ఇది తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పేను అనేది ఎక్కువగా ఉంది. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఒకసారి ఇలా చూసినట్లయితే ఈ ఆకు అనేది పూర్తిగా వెండి కలర్లోకి మారిపోయింది. ఇక్కడ చూడొచ్చుగా, ఈ చిగురాకు కూడా లాస్ట్కి పచ్చదోమ ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఈ విధంగా పేను ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఈ ఆకు కూడా చూడొచ్చు, దీనికి కూడా పేను ఉంది. సో ఎర్ర పేను, అలాగే తెల్లదోమ, పచ్చదోమ, జిగైతే ఏం లేదు ఈ పొలంలో. పురుగు కూడా ఏం కనిపించడం లేదు. బట్ కొంచెం అక్కడక్కడ మనకి ఆకు అయితే ఈ చేతికి టైప్ అంటే ఎరుపు అయినట్లు కనిపిస్తుంది. సో ఇలాంటి వాటికి వచ్చేసి మనం ఏ కెమికల్స్ వాడుకోవచ్చు అంటే, ఈ పేనుకు వచ్చేసి ఫిప్రోనిల్ లేదా టాల్ఫోనిప్రైడ్.
ఇలాంటి మందులు హెక్సథైజెక్స్ ఇలాంటివి వాడుకొని, అలాగే ఈథేన్ కానీ అలాగే ఇలాంటి మందులు వాడితే ఈ పేను అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే ఈ తెల్లదోమ అలాగే పచ్చదోమకు వచ్చేసి డైఫెన్థురాన్ 50% లేదా ఫ్లోనికమైడ్ లేదా ఈ రెండు కలిసినటువంటి క్రిస్టల్ కంపెనీ వారి జివోరా డైఫెన్థురాన్ ప్లస్ అలాగే ఫ్లోనికమైడ్ లేదా అదామా కంపెనీ వారి takaf డైఫెన్థురాన్ ప్లస్ బైఫెన్థురాన్ ఇలాంటి మందులు వాడుకొని ఈ తెల్లదోమ పచ్చదోమను కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఈ పేనుకు కూడా చెప్పాము కదా, ఈ ఈథేన్ అలాగే ఈ ఎక్సథైజాక్స్ టల్ఫెనాప్రైడ్ ఇలాంటి కెమికల్స్ను వాడి ఈ పేనును కంట్రోల్ చేయవచ్చు. అలాగే మనకి ఇది ఈ పొలంలో చూడవచ్చు మనం, మొత్తం బ్రాంచ్ అయితే ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి క్రిస్టల్ కంపెనీ వారి 369 వెరైటీ. అంటే ఇది వచ్చేసి నీళ్ళ భూమి కూడా కాదు, ఇది వచ్చేసి వర్షాధారమే. అయినా ఇక్కడ మనం గమనించవచ్చు ఈ జడకాపు కానీ ఇదంతా ఈ విధంగా అయితే ఉంది. సో కింద నుంచి కూడా మనం గమనించవచ్చు అనమాట. ఈ బ్రాంచ్ మెయిన్గా మనం గమనించవలసింది ఏమంటే ఈ కొమ్మలు అనమాట, సైడ్ కొమ్మలు. ప్రతి లాక్ దగ్గర సైడ్ కొమ్మ అనేది పోయింది. సో అలాగే ఈ కాపు కానీ ఈ విధంగా మొత్తం అయితే చూడొచ్చు. బట్ కానీ ఈ చేనుకి ఏంటంటే ఇది ప్రాబ్లం వచ్చేసి సో ఇలాంటి అనమాట. దీన్ని క్యాదిగా అంటారు. జస్ట్ సాఫ్ వేస్తే సరిపోతుంది. కార్బన్ డజైమ్ అలాగే మ్యాంకో జెబ్ ఇది వాడితే సరిపోతుంది. అలాగే మనకి ఈ న్యూట్రియన్స్ లోపాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే మెగ్నీషియం, బోరాన్ ఇలాంటివి స్ప్రే చేసుకోవాలి. లేకపోతే మ్యాక్స్, అగ్రోమిన్ మ్యాక్స్ కానీ లేదా న్యూట్రియన్స్ ఫార్ములా 4 స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. సో ఇదే ఇవాళ విషయం. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని వ్యవసాయ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది ఇవాళ విషయం. ఇంతటితో సమాప్తం. నమస్కారం. సబ్స్క్రైబ్.